హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన అరండల్పేటలో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా ఇలాంటి మంచి properties పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి, అరండల్పేట అండి. ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ, మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. ఇది 250 స్క్వేర్ యార్డ్స్ అండి, వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. 250 గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. మీరు మెయిన్ రోడ్ కూడా చూడొచ్చు వీడియోలో, అది మెయిన్ రోడ్ అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. అది కూడా గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన అరండల్పేటలో అండి. ఇది మొత్తం కమర్షియల్ ఏరియా అండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 2,40,00,000 అండి, 2,40,00,000. సో ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.